ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభు అయిన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా సెప్టెంబర్ నెల 18వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము జయించు మార్గము కలత చెందు విషయములు. జయించు మార్గము కలత చెందు విషయములు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 39వ కీర్తన 2, 3 వచనాలు. నేనేమీ మాట్లాడక మౌనినైతిని, క్షేమను గూర్చి పలుకక నేను మౌనంగా ఉంటిని. ఆయనను నా విచారం అధికమాయను, నా గుండె నాలో మండుచున్నాను. నేను ధ్యానించుండగా మంట పుట్టాను, అప్పుడు నేను నోరు ఆరా ఈ మాట పలికితిని. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. దేవుని బిడ్డారా, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మరి దేవుని బిడ్డారా, మా గత 2 దినాలు నేను దేవుని వాక్యాన్ని అనుదినమన్నా తెలుగు ఇంగ్లీష్లో డైలీ మన్నా నేను పంపించలేకపోయిన కారణం ఏంటంటే, మా గృహంలో మా చిన్న చెల్లెనటువంటి జ్యోతి అమ్ములు గారు గత కొన్ని దినాల నుంచి మరి ఆమె మరి అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుతూ ఈ నెల 16వ తారీఖు సెప్టెంబర్ నెల మరి మంగళవారం తెల్లవారుజామున 3 గంటలకు ప్రభునందు నిద్రించారు. మా యొక్క సేవలో, పరిచర్యలో, మా కుటుంబాలు అన్నింటిలో మాకు ఒక రైట్ హ్యాండ్గా, ఒక మూల స్తంభంగా ఉండి నా పరిచర్య విషయంలో, కుటుంబ విషయంలో, బిడ్డల విషయంలో ఎంతో ఆమె సహకరించి పరిచర్య చేసి మరి చిన్న వయసులో ఆమె ప్రభు సన్నిధికి చేరి ఉన్నారు. ఈ విషయం తెలిసినప్పుడు స్టేటస్లో మరి చూసినప్పుడు, మా ఫోటోలు ఏని కూడా చూసినప్పుడు మరి మీలో అనేక మంది మరి మీ మెసేజ్లు పంపించారు, ఫోన్లు చేశారు, మాట్లాడారు. మమ్మల్ని ఎంతగానో మా కుటుంబాన్ని ఆదరించి ఎంతో మమ్మల్ని ధైర్యపరిచినందుకే ప్రభు పేట మీ అందరికీ నేను వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు మమ్మల్ని మా కుటుంబాన్ని, మా బిడ్డలను, మా అందరూ కూడా ఆదరించి తన కృపలో భద్రపరిచేటట్టు జరగవలసిన కార్యక్రమాన్నింటిలో దేవుడు మరి ఘనంగా ఆయన నామ మహిమార్థ జరుగుటకు ప్రభువే కృప చూపించేటట్టు ప్రభుని ఎరిగిన మీరందరూ కూడా ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేట కోరుతున్నాను. దేని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే మరి దావీదు భక్తుడు మరి ఈ కలత చెందుతున్నాడు. ఇక్కడ చూసినట్లయితే నేనేమీ మాట్లాడక మౌనైతే క్షేమం గురించి నేను పలుక నేను మౌనంగా ఉంటున్నా అంటాడు. తన మాటలను, తన భావాలను నిగ్రహించుకున్నట్టు ప్రయత్నిస్తున్నాడు. కానీ తనను కలవరపెట్టిన అంశాలు అతను తొందరపెడుచున్నాయి. అంతే సమయంలో అతనికి అనారోగ్యం కూడా వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. నీవు పంపిన తెగులు నా మీద తొలగింపము, నీ చేతి దెబ్బ వల్ల నేను క్షీణించున్నాను. శారీరకంగా అతడు చాలా శ్రమ పడుచున్నాడు. ఇది దేవుని చేతి వల్ల కలిగిగా పరిగణిస్తున్నాడు. దేవుడు శ్రమను, అనారోగ్యాన్ని, నొప్పిని మన మీదకి పంపించడు. ఇదంతా మానవుని తిరుగుబాటు వల్ల కలిగినది. ఆదికాండం 3వ అధ్యాయంలో మానవుని పతనాన్ని గురించి వ్రాయబడ్డది. ఈ విశ్వాసాన్ని ఏ భౌతిక నైతిక సూత్రాలపై ఆధారపడి దేవుడు నిర్మించాడు. ఆ సూత్రాలను ఉల్లంఘించడం వల్ల కలిగిన ఫలితమే. మనం యోబు గ్రంథంలో చూసినట్లయితే ఈ శ్రమ సాతాను వద్ద నుండి కూడా వస్తుంది. కొన్ని అనారోగ్యాలు మానవ పాపమును ఫలితంగా వస్తాయి. విచ్చలవిడిగా జీవించే వ్యక్తి తన శరీరంలో దాని ఫలితాన్ని అనుభవిస్తాడు. మానవ జీవితంలో దేవుడు వాటిని అనుమతిస్తాడు. కానీ దేవుడు ప్రేమమయుడు కనుక ఆ అనారోగ్యాలను వారిని విడిపించు సాధనగా వినియోగిస్తున్నాడు. దేని బిడ్డ, ఏ కలతలో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, ఒకవేళ మీ ప్రియుల్ని గృహంలో పోగొట్టుకొని మీరు ప్రేమించి ఆదరించి మీరు ఎంతగానో హత్తుకున్నటువంటి మీ ప్రాణ ప్రియులు ఆత్మీయులు ఎవరైనా ప్రభు సన్నిధికి చేరారా, నిద్రించారా, ఒకవేళ వేదనలో ఉన్నారా, దుఃఖంలో ఉన్నారా, అనారోగ్య స్థితిలో హాస్పిటల్లో ఉన్నారా, దేని బిడ్డారా ఏమి కలత చెందకండి, ప్రభు మీద పెట్టండి. ప్రభు మీ కలత నుంచి బాధ నుంచి విడిపిస్తాడు. ప్రార్థన చేయండి. దేని బిడ్డలారా, మనం చూసినట్లయితే అనారోగ్య ప్రభావం కూడా మనం చూస్తాం. ఇది తనలోని పాపమును గుర్తించినట్టుగా దావీదు భక్తుడు ఈ యొక్క 39వ కీర్తన 8, 11 వచనాలు చూస్తున్నాం. తన పాపం వల్ల దేవుడు అనుగ్రహించిన శిక్షగా పరిగణించాడు. ఏదైనా క్షమించబడిన పాపం ఒక వ్యక్తిలో దాగినప్పుడు ఆ వ్యక్తికి అనారోగ్యం కానీ మరి ఏదైనా విపత్తు సంభవించగానే అది తన పాపం వల్ల సంభవించిందని తన మనస్సాక్షి ఆరోపిస్తుంది. దాన్ని దేవుని శిక్షగా అతడు పరిగణిస్తాడు. ఓ రోజు ఉదయాన్న జానుకు తన భార్యతో చిన్న గొడవ జరిగింది. ఆ తర్వాత అతడు స్కూటర్ మీద ఆఫీస్కి వెళుతూ దారిలో జారిపడ్డాడు. గాయాలయ్యాయి. ఆ సమయంలో అతనికి వచ్చిన మొదటి ఆలోచన తాను తన భార్యతో గొడవ పడిన విషయమే. మన దేవుడు మనం పాపం చేసినప్పుడు మన చేతులు విరగొట్టి కనుగుడ్లు పీకేసేవాడు ఎంత మాత్రం కాదు. కానీ అనారోగ్యాన్ని అనుమతించి తద్వారా మనం క్రీస్తు ప్రభు వలె మలచబట్టుకు దాన్ని వినియోగిస్తాడు. ఆయన కోపం నిమిషం మాత్రం ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలం ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుడు భయంకరుడే తనను నలిపివేస్తాడేమో అని దావీదు భక్తుడి యొక్క అభిప్రాయం. అలాంటి సమయంలో ఇది ఎందుకు అని అడిగే అవకాశం ఉంది. కానీ ఈ అనుభవం అవిశ్వాసంతో కూడిన ద్వేషపూర్వమైన స్థితికి మనల్ని నడిపించకూడదు. కొంతమంది వారి శ్రమానుభవం వల్ల ఎవరు వారిని ఎదుర్కోలేనంతగా కఠిన అయిపోతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని బిడ్డారా, ఈ పరిస్థితి తన జీవిత విలువను గురించి తెలివిని మార్చేస్తున్నట్టుగా ఈ 39వ కీర్తన 4 నుంచి 6 వచనాలు 11 వచనాలు చూస్తున్నాం. దావీదు భక్తుడు అతని అనారోగ్యం అతనిలోని జీవపుటమును విరగ్గొట్టింది. జీవితం చాలా అల్పమైనదని అనే వాస్తవాన్ని గుర్తించాడు. జీవితం చిన్నదని ఆలోచించడానికి ఇష్టపడేవాడు కాదు. కానీ తన అనారోగ్యం వల్ల ఇప్పుడు ఆ సత్యం తన ఎదుట నిలిచింది. 5 మరియు 11 వచనాలు హెబెల్ అనే హెబ్రీ భాష పదం కొన్ని చోట్ల వ్యర్థమని మరికొన్ని చోట్ల వట్టి ఊపిరి అని తర్జుమా చేశారు. ప్రసంగి గ్రంథంలో వ్యర్థమనే మాట ముఖ్యమైన మాట.
ఈ లోకమునకు సంబంధించి నిత్యత్వమునకు తావులేని వాటన్నిటినీ వ్యర్థమని ప్రసంగి చూపిస్తున్నాడు. నరుల దినముల పరిమాణం కేవలం బెత్తెడు అంటాడు. ఆ 5వ వచనంలో బెత్తెడని కొలుస్తున్నాడు. బెత్తెడు అనగా మన చేతి 4 వేళ్ళు వెడల్పు. యాకోబు పత్రిక 4:11 వచనంలో మీ జీవం ఏపాటిది మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారి అని చెప్తున్నాడు. అనారోగ్యం సంభవించినప్పుడు ఒక వ్యక్తికి జీవితం యొక్క అసలైన విలువ తెలిసింది. ముందు చాలా విలువైనగా కనిపించేవన్నీ కూడా ఇప్పుడు విలువలేనుగా కనబడను. ఇంతకుముందు పెద్దగా లెక్క చేయని విషయాలు ఇప్పుడు చాలా విలువైనగా కనపడను. సంతోషం, పేరు ప్రఖ్యాతులు, ధనము మొదలైనవన్నీ ఇప్పుడు పనికిరానుగా కనబడను. నిత్యత్వమునకు సంబంధించిన విషయాలన్నీ అమూల్యంగా కనబడతాయి. దేని బిడ్డ, ఈ సమలో ఏ అనారోగ్యంలో, ఏ వ్యాధి బాధలో, ఏ సమస్యలో ప్రియప్రభు నిన్ను ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నిన్ను బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. జార్జ్ ఫ్రెడ్రిక్ గీసిన ఛాయాచిత్రం చాలా ప్రాచుర్యం పొందింది. ఆ చిత్రం ఒక శవపేట గది మధ్యలో ఉంది. అక్కడ బల్ల మీద ఒక పుస్తకం తెరిచి ఉంది. దానికి ఎదురుగా ఒక సితారం ఉంది. మరో ప్రక్క గొప్పవారు ధరించి దుస్తులు ఉన్నాయి. మరో మూల బల్లెము, డాలు, యుద్ధ కవచనకు సంబంధించిన వస్తువులు ఉన్నాయి. ఇప్పుడు ఇక అంతా ముగిసిపోయింది. నిశ్చలంగా కదలలేని స్థితిలో ఉన్న శవం వాటిలో దేన్ని ఉపయోగించలేదు. పుస్తకాన్ని చదవలేదు, బల్లెమును ధరించలేదు, సితారం మ్రోగించలేదు, దుస్తులు వేసుకొనలేదు. వెనుక గోడ మీద జర్మన్ సామెత రాసింది, నా దగ్గర ఉన్నదే నేను ఖర్చు చేశాను, నేను దాచుకున్న దాన్ని నేను పోగొట్టుకున్నాను, నేను ఇచ్చిన దాన్ని నా దగ్గర ఉంది. రోగి అయి మంచాన పడిన వ్యక్తి నేను దేవుని కొరకు, ఆయన రాజ్యం కొరకు ఏమి చేయలేదని బాధపడుతూ ఉండవచ్చు. ఆ భావన అతనికి నెమ్మది లేకుండా చేస్తుంది. అంతర్గతంగా ఈ భావాలన్నీ అల్లకుల్లాన్ని సృష్టిస్తుండగా దావీదు భక్తుడు తన అసహనంతో ఏమీ మాట్లాడకూడదని నిర్ణయం తీసుకున్నాడు. తనను తాను నిగ్రహించేటట్టు ప్రయత్నిస్తున్నాడు. దేవుని బిడ్డ, నేను సేవలో వాడబడలేకపోయాను, దేవుని పనిలో ఉండలేకపోయాను, అయ్యో నేను ఏమి చేయలేకపోయానని నిరాశపడద్దు. నిరాశ నిస్పృహల చెందవలసిన పని లేదు. దేవుని బిడ్డ, నువ్వు ప్రార్థన చేయి, వాగ్దానం పట్టుకొని ప్రభువును మొరపెట్టండి. దేవుడు మిమ్మల్ని బలపరిచి మిమ్మల్ని ఇంకా ధైర్యంతో నింపి మీలో ఉన్న అనారోగ్యాన్ని, మీలో ఉన్న నిరాశని తీసివేసి దేవుడు మిమ్మల్ని బలపరిచి జై జీవితం దయచేసి జయకరంగా ప్రభులో ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. జీవము గల తండ్రి, గొప్ప దేవానికి వందనాలు. నా తండ్రి, వర్తమానం వింటున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడిన బలపరచండి. వర్తమానం అనేకులు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటే వర్తమానాలు మీ అభిషేకం ఉంచండి. మా తండ్రి, దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని కూడా ధరింపజేసి వారు నూతన కార్యం చేయండి. ఈ దినమంతట్లో నీ సన్నిధి ఉంచండి. పరిచర్యలో మీరుండండి, నీ బిడ్డలతో మీరుండండి, ప్రతి అవసరం తీర్చండి. మేలు కొరకే జ్ఞాపకం చేసుకుని ప్రార్థన అంగీకరించమని యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనిన సహవాసము సదాకాలం మీ తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.